ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్ఎంఎన్ ఎన్డిఏ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసి జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ట్రస్ట్ వ్యాలెట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ట్రస్ట్ వ్యాలెట్ అయినా సరే, సేఫ్ ఫైల్ అయినా సరే, ఏదైనా సరే మీరు అది ఓపెన్ చేసి నేను ఏదైతే రిఫరల్ పంపించానో ఆ రిఫరల్ లింకు కాపీ చేయండి. కాపీ చేసిన తర్వాత ఇలా ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ రైట్ సైడ్ చివరి చూడండి డిస్కవర్ కనపడుతుంది కదా, డిస్కవర్ టచ్ చేయండి. ట్రస్ట్ వ్యాలెట్లో మాత్రం డాలర్స్ ఉండాలి. తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కాపీ సెర్చ్ బాక్స్ అక్కడ మీరు పేస్ట్ చేయండి. కింద సెర్చ్ బాక్స్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సెర్చ్ సింబల్ టచ్ చేయండి. మీకు ఇలా వస్తుంది. మీకు ఎవరైతే రిఫరల్ పంపించారో ఆ రిఫరల్ పేరు ఏమో పైన ఉంటుంది. కింద మీరు యూజర్ నేము, ఫస్ట్ నేమ్ ఏమో మీ ఇంటి పేరు, లాస్ట్ నేమ్ ఏమో మీ పేరు, తర్వాత మెయిల్ అడ్రస్, అక్కడ నైన్ వన్ అన్న అక్కడ నైన్ వన్ ఉంచండి. కాంటాక్ట్ నెంబర్ ఉంది చూడండి, అక్కడ ఆ బాక్స్లో మీ ఫోన్ నెంబరు, తర్వాత పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ కరెక్ట్గా మీరు తప్పు లేకుండా గుర్తున్నది పెట్టుకుని, కింద address lane one lane two అంటే ఇక్కడ రెండు అడ్రస్లు కూడా పైన కింద ఒకటే అవసరం లేదు. ఒక అడ్రస్ అన్నది కన్ఫర్మేషన్ కోసం కింద మీరు కరెక్ట్గా పెట్టుకోండి. పైన కింద అనేది ఆప్షన్ మీకు ఇచ్చాడు చూడండి, ఓకేనా. పైన సరిపోతే పర్లేదు, చాలని పక్షాన కింద కూడా పెట్టుకోవచ్చు అని అర్థం. తర్వాత సెలెక్ట్ కంట్రీ ఇండియా, స్టేట్ వచ్చి మీరు ఏంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఏంటి మీది అన్నది అక్కడ మీరు పెట్టుకోండి. తర్వాత సిటీ మీ ఊరు, ఇక్కడ పిన్ కోడ్, కింద బాక్స్ కనపడుతుంది కదా, ఆ బాక్స్లో టిక్ కొట్టి రిజిస్టర్ now అవ్వండి. ఫ్రెండ్స్, మీకు ఎలాగ వచ్చిన తర్వాత అడ్రస్ అంతా ఫిలప్ చేసిన తర్వాత రిజిస్టర్ now నొక్కండి ఆ బాక్స్లో టిక్ కొట్టి. ఎందుకంటే ఇది అడ్రస్ అనేది దేని గురించి అంటే కనుక మీరు పెట్టుకున్న ప్రోడక్ట్ మీ ఇంటికి కరెక్ట్గా వచ్చేలాగా అనమాట. మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుద్ది. కొద్దిగా పైకి జరపండి. పైకి జరిపిన తర్వాత కింద కనపడుతుంది కదా ఫ్రెండ్స్, యాడ్ టు కార్ట్, దాన్ని టచ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఇలా పేజీ ఓపెన్ అయిన తర్వాత పైన మూడు గీతలు ఉన్నాయి కదా రైట్ సైడ్, దాన్ని టచ్ చేయండి. అక్కడ మీరు నెట్వర్క్ మార్చుకోండి, నెట్వర్క్ టచ్ చేయండి. టచ్ అయిన తర్వాత బిఎన్బి స్మార్ట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు పైకి జరపండి. కింద బైనా ఉంది కదా ఫ్రెండ్స్, బైనా టచ్ చేయండి. ఒక సెకండ్ ఆగండి, అలా మీకు తిరిగినా కొంచెం వెయిట్ చేయండి. నెట్ అయితే నెట్ చూసుకోండి. కింద కనెక్ట్ ఎలా వస్తుంది మీకు, ఓకే అని మీకు ఓకేనా, ఓకే ఫ్రెండ్స్ అప్రూవ్. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళి చూడండి, మీది కట్ ఉంటాయి అమౌంట్. ఇప్పుడు మీరు యాక్టివేషన్ చేసుకున్నందుకు ఐడియాలోకి వెళ్తే కనుక మీకు వస్తుంది. ఒకసారి వెయిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగా ఇక్కడ కనపడుతుంది కదా ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని కనపడుతుంది. ఇది మీ రిఫరల్ లింక్స్ అనమాట, లెఫ్ట్ రైట్ మీ రిఫరల్ లింక్స్ ఇది. ఫ్రెండ్స్, మీరు లాగిన్ అవ్వండి, మీ ఐడి మీరు ఏదైతే యూజర్ నేమ్ పెట్టారో దాంతో అనమాట లాగిన్ అవ్వండి.
ఒక సెకండ్ అయితే అలా వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనపడుతుంది మీ యూజర్ నేమ్ ఏం పెట్టుకున్నారో అది, పాస్వర్డ్ ఏది కూడా మర్చిపోవద్దు, కరెక్ట్గా పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసారా పైన కనపడుతుంది కరెంట్ బ్యాలెన్సు, టోటల్ బ్యాలెన్సు. అంటే అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఒక్క రెఫర్ చేస్తే స్పాట్లో మీకు టెన్ డాలర్స్ వస్తాయి. అలాగే లెఫ్ట్ రైట్ అనమాట, రెండు మ్యాచ్ అయితే మళ్ళీ మీకు సిక్స్ డాలర్స్ అదనంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, లెఫ్ట్ పది రైట్ పది, ఇది కాక మ్యాచ్ అయినందుకు మళ్ళీ బైనరీ మీకు సిక్స్ డాలర్స్ వస్తుంది. ఇక్కడ టూ డైరెక్ట్స్ అయినాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇలా పైకి జరపండి. టోటల్ పేర్స్ వన్ ఫైర్ అంటే ఒక జత. ఫ్రెండ్స్ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది, యాక్టివేషన్ అయిపోయింది. ఇక్కడ బాగా చూడండి ఫ్రెండ్స్, ఈ కంపెనీ అన్నదే హెల్త్ గురించి అండి, ఎన్డీఏ అన్నదే. మీరు దాని గురించి ఎన్డీఏ గురించి వీడియోస్ ఉన్నాయి, అలాగే ప్రతిరోజు జూమ్ లింక్ కూడా ఉంది. ఇందులో ఏంటంటే కనుక మనం కట్టుకున్నది కూడా క్యాష్ బ్యాక్ వచ్చేస్తుందండి. యాభై డాలర్లు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి ప్రతి నెల ఐదు డాలర్లు చొప్పున పది నెలలు అంటే మీరు పెట్టింది మీకు వచ్చేసింది. మీ దగ్గర హెల్త్ ప్రోడక్ట్ కూడా ఉంది, మీకు ఆరోగ్యం కూడా మీ దగ్గర ఉంది. అయితే ఇక్కడ మీరు సెవెన్ డేస్లో ఎవరన్నా ఇద్దరిని రెఫర్ చేస్తే, ఇక్కడ చూడండి సెవెన్ డేస్లో అంటే వన్ వీక్లో ఎవరైనా ఇద్దరిని రెఫర్ చేస్తే మీకు ఆరు డాలర్ వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆరు డాలర్ వస్తుంది. అంటే మ్యాచింగ్ ఇన్కమ్ అయితే కనుక మీకు ఆరు డాలర్ వచ్చింది. బైనరీ అంటే లెఫ్ట్ రైట్ ఇద్దరు ఉంటే మళ్ళీ పది పది ఇరవై, అది కామన్. లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు వస్తే పది పది ఇరవై వస్తుంది. మ్యాచింగ్ అయినందుకు సిక్స్ డాలర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వీక్ వాళ్ళు కూడా వాళ్ళ డౌన్లోకి ఇద్దరు చేశారు అనుకుందాం, మీకు పద్దెనిమిది, వాళ్ళ డౌన్లో ఇద్దరు చేస్తారు. అలా మీకు చూసుకోండి ట్వెల్వ్ వీక్స్ అయితే కనుక మీకు వచ్చే ఇన్కమ్ వెయ్యి ఇరవై నాలుగు మంది మీకు కింద అయితే కనుక మీకు వచ్చే ఇన్కమ్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై డాలర్స్, అంటే దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ ఇరవై ఐదు లక్షలు. ఓకే ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కనీసం వీక్లో కూడా ఒక చేయలేకపోరు, కనీసం నెలకి ఇద్దరం చేసినా సరే, కనీసం మీరు నెలకి ఒక ఇద్దరం చేసినా నెల నెల చేసినా సరే పన్నెండు నెలల్లో ఇన్కమ్ తీసుకుంటారు. ఫ్రెండ్స్ ఇక్కడ హెల్త్ అండ్ వెల్త్ రెండు ఉన్నాయండి. ఈ ప్లాన్ ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు హ్యాపీగా చేసుకుంటారు. నేనైతే ట్రైపాడ్ వేసుకున్నాను. అంటే అర్థం ఏంటంటే ట్రైపాడ్ వేసుకోవడం వల్ల నాకు ట్వంటీ డాలర్స్ వచ్చినాయి, సిక్స్ డాలర్స్ వచ్చినాయి. ఇది కాక ఇద్దరం చేసినందుకు ప్రతిరోజు వన్ డాలర్ చొప్పున హండ్రెడ్ డేస్ వస్తుంది. మళ్ళా మనం పైన మెయిన్ ఐడికి ఏంటంటే ఐదు డాలర్ చొప్పున పది నెలలు వస్తుంది. ఓకేనా, క్యాష్ బ్యాక్ వస్తుంది, ఇక్కడ మ్యాచింగు బైనరీ అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే కారు ఫండ్స్ ఉన్నాయి, ఇంకా మీకు ర్యాంక్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. పీడిఎఫ్లో పెట్టాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరు గ్రూప్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతవరకు కూడా ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు ఇప్పుడు సక్సెస్ కోసం అయితే కనుక నేను పెట్టే ప్లాన్స్ అన్నీ కూడా కొంచెం సక్సెస్ అయ్యారని నేను అనుకుంటున్నాను. ఇది కూడా నమ్మకంతో చేసుకుంటే కనుక ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు బయట ఇద్దరం చేయకపోయినా సరే మీ ఇంట్లో చేసుకున్నా సరే సరిపోద్ది. మీకు ప్రోడక్ట్ మీకు వన్ వీక్లో మీ ఇంటికి వచ్చేస్తుంది మీరు పెట్టుకున్న తర్వాత. ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదైనా సరే వాట్సాప్లో మాత్రం మీకు రండి, వాట్సాప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you, wish you all the best.